చూడండి రైతు మిత్రులారా, మనకున్న 1 ఎకరం భూమిలో నేను నువ్వు పంట విత్తినాను మిత్రులారా. మనం నువ్వు వేసిన తర్వాత ఇక్కడ పెండామిల్ సూపర్ను తీసుకొచ్చాను. Selective herbicide tractor brand IIL company Pendamil super. ఇది 700 మిల్లీలీటర్లు ఒక ఎకరాని కొరకు తీసుకురావడం జరిగింది. ట్రాక్టర్ బ్రాండ్ పెండామిల్ సూపర్. చూడండి మిత్రులారా, నువ్వు పంటలో వచ్చే అన్ని రకాల కలుపులను నివారిస్తుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి 700 ఎంఎల్ ఉపయోగించాల్సి ఉంటుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు క్యాప్ తీసి తర్వాత స్క్రూ డ్రైవర్తో దీన్ని ఓపెన్ చేసి బాటిల్ను షేక్ చేసి ప్రతి ఒక్క స్ప్రే పంపుకు మనము 70 ఎంఎల్ చొప్పున ఈ పెండామిల్ సూపర్ను పోయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. మనము నువ్వు అలికిన తర్వాత, నువ్వు విత్తిన తర్వాత 1 నుండి 3 రోజుల లోపుగా ఈ పెండామిల్ సూపర్ను స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఇది ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్, అంటే పంట వేసిన 1 నుండి 3 రోజుల లోపే దీన్ని స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఒక ఎకరాని కొరకు 700 ఎంఎల్ పెండామిల్ సూపర్ను మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ప్రతి ఒక్క స్ప్రే పంపుకు మనము 70 ఎంఎల్ చొప్పున ఈ పెండామిల్ సూపర్ను స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఈ విధంగా ఒక స్ప్రే పంపులో 70 ఎంఎల్ చొప్పున పెండామిల్ సూపర్ను పోసుకొని అందుబాటులో ఉన్నటువంటి నీటి సౌకర్యం లేదా నీటిని తీసుకొని మనము ఈ స్ప్రే పంపులో పోస్తూ ఉండాలి. ఈ విధంగా స్ప్రే పంపు మూతి వద్దకు నీరు వచ్చేంత వరకు కూడా మనం నీటిని పోస్తూనే ఉండాలి రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, మనము ఈ విధంగా నువ్వు పంటలో అన్ని రకాల కలుపులను 1 నుండి 3 రోజుల మధ్య స్ప్రే చేయాల్సి ఉంటుంది ఈ మందును. ఈ విధంగా నువ్వు విత్తిన 1 నుండి 3 రోజుల మధ్య ఈ పెండామిల్ సూపర్ ట్రాక్టర్ బ్రాండ్ వారిది ఈ విధంగా నేను స్ప్రే చేస్తున్నాను. మీరు ఈ వీడియోలో చూడవచ్చు రైతు మిత్రులారా. మొత్తం అంతా కూడా ఒకే రీతిగా పడేటట్లు కూడా మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఈ పెండామిల్ సూపర్ వచ్చేసి 700 ఎంఎల్ ఒక ఎకరానికి సరిపోతుంది మిత్రులారా. లేదు మీరు తక్కువ భూమి ఉన్నా లేదంటే ఎక్కువగా ఉన్నా ప్రతి ఒక్క స్ప్రే పంపుకు మనం 70 ఎంఎల్ చొప్పున ఈ పెండామిల్ సూపర్ను స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. పంటలో నువ్వు విత్తిన వెంటనే 1 నుండి 3 రోజుల మధ్య స్ప్రే కనుక చేస్తే నువ్వులో ఉండే అన్ని రకాల కలుపులను నివారిస్తుంది. Please like, share and subscribe my YouTube.